ఇంకొక విషయం ఏంటంటే, బయట సౌండ్స్ ఉన్నప్పుడు నేను గమనించలేకపోతున్నాను అంటే నువ్వు ఇంకా ఎక్స్ట్రోవర్టెడ్గా ఉన్నావు అని. ఇంకా ఇంట్రోవర్షన్ అనేది జరగాలి అంటే నీ ఇంద్రియాలు ఇట్లా బయటకు ఉన్నాయి. ఇంద్రియాలు ఎప్పుడైతే బయటకు ఉన్నాయో నువ్వు అన్నీ క్యాచ్ చేస్తూ ఉంటావు. అలాగా you will pick up every memory అనమాట, every sensation from the outside. అదే నువ్వు ఇంట్రోవర్ట్ అవ్వాలన్నమాట. కళ్ళు ఇక్కడ మంచిగా కూర్చుంటే నువ్వు ఇంట్రోవర్ట్ అయిపోతావు. The introversion will happen. అంటే you are seeing inwards అనమాట. ఏదైతే బాహ్యంగా ఉన్నావో అది కాస్త అంతర్గతంగా నువ్వు నిన్ను చూసుకుంటావు. అదే సుఖం. అంటే ఆత్మ వైపు చూస్తున్నావు అనమాట. ఇప్పుడు ఏంటంటే ప్రపంచం చూస్తున్నావు. ఎప్పుడైతే నీకు గతి లభిస్తుందో, శ్వాస మీద పట్టు లభిస్తుందో, అప్పుడు అంతర్ముఖం అవుతావు, అంతర్గతంగా ప్రయాణిస్తావు. అక్కడ నీకు సుఖం లభిస్తుంది. అప్పుడు కంప్లీట్ ట్రాఫిక్ జామ్లో కూడా సమాధులు లభిస్తాయి. అర్థమైందా? అలాగా సిగ్నల్ దగ్గర కూర్చుంటే కూడా సమాధిలోకి వెళ్ళిపోవచ్చు. అది ఎప్పుడు లభిస్తుందంటే నీకు గతి ఉన్న శ్వాస కనుక నువ్వు అచీవ్ చేస్తే then that is possible. ఒక బ్యూటిఫుల్ ఇది ఉంటుంది, ఒక సీనరీ ఉంటుంది, ఒక ల్యాండ్స్కేప్ ఏదైనా, ఒక మంచి మౌంటైన్, హిమాలయాస్ ఉంటుంది. కానీ నువ్వు హిమాలయాస్ చూడవు, నిన్ను నువ్వే దర్శించుకుంటావు. అదే ఏకగతి, అదే సమాధి అన్నమాట. సమాధిలో నీకు ఏమీ కనిపించదు. సమాధిలో నీ మనసులో, నీ ఆత్మలో నువ్వు ఉంటావు అన్నమాట. అందుకే శ్వాస మీద పట్టు వస్తే జీవితం మీద పట్టు వచ్చినట్టే. నీకు కనుక ఆ ఈజీ ఫ్లో ఆఫ్ ప్రాణ అంటే ఏ అడ్డంకు లేని గతి, అడ్డంకు లేని శ్వాసని నువ్వు ట్రావెల్ చేయాలన్నమాట. ఇప్పుడు వెళ్తున్నాం, ఇంకా అడ్డంకు ఉండకూడదు. ఇంక ఇది కానీ నీకు వస్తే ఇంకా నువ్వు దేన్ని చేసి చేయవు. అర్థమైందా? గతి వస్తే అదే నీ అచీవ్మెంట్. అప్పుడు బయట ప్లేసెస్ they don't matter, నీ out side richness don't matter, నిన్ను ఎవరు గౌరవిస్తారు ఎవరు గౌరవించరు don't matter. అర్థమైందా? అది మీరు సంపాదించాలి. You should become truly independent. Truly. ఇప్పుడు ఏంటంటే మన ఒకడు ఎవడైనా తప్పుడు చూపు చూసినా మనం అలాగా లోపల మండిపోతాం కదా. ఎందుకంటే ప్రతిదీ మన సంతోషం అంతా బయటే ఉంది.
అందుకే ఈ సాధనని మీరు గట్టిగా పట్టుకొని గతిని సంపాదించండి. అప్పుడు ఏంటంటే శ్వాస కూడా మెల్లగా వెళ్తుంది అనమాట. శ్వాస ఎంత మెల్లగా ఉంటే అంత ప్రశాంతంగా జీవిస్తావు నువ్వు, అంత సుఖంగా, హ్యాపీగా, కేర్లెస్గా, రెక్లెస్గా అలా సంతోషంగా జీవిస్తావు. లేదనుకో పిరికి వాళ్ళ, అయ్యో వీడేమనుకుంటాడు, అయ్యో వాడేమనుకుంటాడు అంటే లైక్ ఏ స్లేవ్, బానిసలాగా బతుకుతావు అన్నమాట. So become truly independent. <laughs>